హలో అండి, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఈరోజు అక్టోబర్ ట్వంటీ సెకండ్. మేము హైదరాబాద్ ఆర్జే ఎయిర్పోర్ట్లో ఉన్నామండి. మా పిల్లలు యూకేలో ఉంటారు, కొడుకు కోడలు. వాళ్ళ దగ్గరికి వెకేషన్ కని వెళ్తున్నాము. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. నైన్ ఓ క్లాక్ మా ఫ్లైట్, Emirates flight బుక్ చేసుకున్నాము. హైదరాబాద్ నుంచి మ్యాన్స్ దుబాయ్, దుబాయ్ నుంచి Manchester కు. మాకు లగేజ్ వచ్చేసి twenty five plus seven kgs ఇచ్చారు. ఇప్పుడే చెక్కింగ్ అయిపోయింది. ఇంకా నేను మా వారు వెళ్తున్నాము.
మేము టూ మంత్స్ వెకేషన్ కని వెళ్తున్నాం. మా కూతురు అల్లుడు రాలేకపోయారు. బాబుకేమో స్కూల్ ఉంటుంది, అల్లుడికేమో ఆఫీస్ ఉంటుంది, అందుకని వాళ్ళకి వీలు కాలేదు.
ఇప్పుడే ఫ్లైట్లోకి వచ్చామండి. చాలా పెద్ద ఫ్లైటే, three plus four plus three seats ఉన్నాయండి.
టికెట్ బుక్ చేసేటప్పుడే మా పిల్లలు నాన్ వెజ్ డిన్నర్ బుక్ చేశారు.
Kadai chicken, salad, cake, biscuits, chocolates అన్నీ ఇచ్చారండి. టేస్ట్ బాగానే ఉంది. ఇప్పుడే తినేసాము.
ఇది దుబాయ్ ఎయిర్పోర్టు.
హడావిడి ఎందుకని మాకు లేఓవర్ ఎక్కువ ఉన్నది, టికెట్ బుక్ చేసారు పిల్లలు. ఇంకా ఇక్కడే రిలాక్స్ అయ్యి మాకు మార్నింగ్ సెవెన్ థర్టీకి మళ్ళీ ఫ్లైట్ ఉంది. సిక్స్ ఓ క్లాక్కి లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ ఛాయ్ వాళ్ళ దొరికింది, ఛాయ్ తాగి. మాది కనెక్టింగ్ ఫ్లైట్ అండి, అందుకే లగేజ్ ఏం తీసుకునేదేం లేదు. మా క్యాబిన్ బ్యాగ్ ఒకటి తీసుకొని వచ్చి ఇక్కడే నైట్ అంతా రిలాక్స్ అయ్యి మార్నింగ్ ఫ్రెష్గా మళ్ళీ క్యూలో నిలబడినాము. ఇప్పుడే తెల్లవారిందండి. గేట్ నెంబర్ ఏ నైన్లో ఉన్నాము. ఇదే అండి మా ఫ్లైట్. చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ టైం ఇంత పెద్ద ఫ్లైట్, డబల్ డెక్ ఫ్లైట్ అండి ఇది. పైన అంతా బిజినెస్ క్లాస్ ఉంది. దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దదండి. ఇప్పుడే చెక్కింగ్ అయిపోయింది. కొన్ని ఫోటోలు దిగి ఇంకా బయలుదేరాము ఫ్లైట్లోకి ఎక్కడానికి. ఫ్లైట్లోకి ఎక్కడానికి మామూలుగా వన్ వే ఉంటుంది కదండి డోర్ దగ్గరికి వెళ్ళడానికి. దీనికి అయితే నాలుగు డోర్లు నాలుగు వేస్ ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నవే పక్కల చూడండి, కింద రెండు పైన రెండు ఉన్నాయి. మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంత పెద్ద ఫ్లైట్ కదా, ఫస్ట్ టైం ఎక్కడం. మామూలుగా అంటే ఇంతకుముందు దుబాయ్ అక్కడ వచ్చాం కానీ కొంచెం చిన్న ఫ్లైటే. ఇంతకుముందు వచ్చింది కూడా ఇది కొంచెం చిన్నదే. ఇదేమో డబుల్ డెక్ కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ పక్కల పైనకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి చూడండి ఇవి, కానీ ఇక్కడ ప క్లోజ్ చేశారు, పైనకి వెళ్ళడానికి రాదు. ఇది కూడా three plus four plus three seats అండి. చాలా పొడవు ఉందండి.
ఇంకా అందరు వాళ్ళ వాళ్ళ సీట్లన్నీ చూసుకొని కూర్చున్నారు. నేనేమో వీడియో తీద్దామని ఇంకొంచెం రిలాక్స్ అయిన తర్వాత వీడియో తీద్దామని వెనకాల నుంచి తీసుకుంటూ వస్తున్నానండి. ముందర నుంచి తీస్తే వాళ్ళు ఫీల్ అవ్వగలరేమో అని వెనకాల నుంచి అయితే ఫ్లైట్ అంతా కనిపిస్తుంది కదా అని వెనకాల నుంచి తీసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ఒక ఆమె చిన్న పాపను నడిపించుకుంటూ వెళ్తుంది. అందరూ కొంచెం అంత రిలాక్స్ అయ్యి ఎవరు బిజీలో వాళ్ళు టీవీలు చూస్తూ ఉన్నారు. వీళ్ళేమో హెయిర్ హోస్టర్స్ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. కొంచెం వీడియో తీసుకుంటానంటే ఓకే అని అన్నారు వాళ్ళు. మళ్ళీ పర్మిషన్ లేకుండా తీసుకుంటే మళ్ళీ ఫీల్ అవ్వగలరు కదా, అందుకని కొంచెం అడిగాను. వీడియో తీసుకుంటానంటే ఓకే అన్నందుకు తీశాను. ఇంకా ముందరికంతా ఫ్లైట్ మొత్తం ఒకసారి తిరిగి చూపిద్దాము కానీ మొత్తం ఒకసారి తిరుగుతున్నానండి. ఇక్కడ పైనకి వెళ్ళడానికి అని చూశాను, ఇక్కడ ఏమో అడ్డం పెట్టేశారు, పైనకి వెళ్ళడానికి లేదని. ఇంకా రిటర్న్ వెళ్ళి నా సీట్లో నేను కూర్చొని ఒకసారి వెనక్కి చూపిస్తే అందరూ బాగా డీప్ స్లీప్లో ఉన్నారు. నేను మా వారేమో మూవీస్ పెట్టుకొని చూస్తూ ఉన్నాము. మాకు దీంట్లో బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు, లంచ్ ఇచ్చారండి. ఇప్పుడే Manchester ఎయిర్పోర్ట్లో దిగాము. Manchester ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దగా ఉందండి. అంత హ్యాపీగా ఫ్లైట్ దిగామండి. ఇదేమో మా పిల్లలు మమ్మల్ని తీసుకెళ్ళడానికని మార్నింగే ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. వాళ్ళు వీడియో తీస్తే దీనికి అటాచ్ చేశాను. ఎంత ఫాగ్ వస్తుందో చూడండి, చాలా కూల్గా ఉంది ఉన్నట్టుంది. ఇంకా మేము దిగినప్పుడు కూడా చాలా చల్లగా అనిపించింది. ఇంకా మా పిల్లలు మార్నింగే బయలుదేరారు, అందుకని ఫాగ్ నిండాగా అనిపిస్తుంది. మా కొడుకు కోడలు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేశాము మేము. మా పిల్లలు రమ్మని అడుగుతూ ఉంటే ఎప్పుడు కుదరలేదు, ఇప్పుడే ఇంకా వచ్చాము. ఇదిగో మా అబ్బాయి వచ్చి రిసీవ్ చేసుకున్నాడండి. మా పిల్లలని చూసి మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు మాటల్లో చెప్పలేము. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా కోడలు బొకే తీసుకొని వచ్చి మాకు welcome చెప్పింది. ఇంకా బయటకు వచ్చి అన్ని లగేజ్ అన్ని పెట్టేసుకుంటున్నాము. తను మా బాబు, తనే మా కోడలండి.
ఫైనల్లీ వచ్చేసినాం. ఇంకా Manchester కి వచ్చినాం అంతే.
మీకు సీట్ సరిపోయిందా?
ఇట్లా లైన్గా పోతున్నాయి. ఎంత రోడ్డు ఉంటే కూడా ఒకటే లైన్గా పోతున్నాయి.
మటన్ షాప్ ఈ మూలకు ఉంది.
మటన్ షాపా?
ఇక్కడ అంతా కొత్తగా అనిపిస్తుందండి. వీధులంతా సేమ్ ఒకేలాగా ఇండ్లు, ఒకే కలరు, అసలు షాప్ ఏదో ఇల్లు ఏదో అర్థం కానట్టుంది. అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. కార్లో వెళ్తున్నామండి. రోడ్ సైడ్ వ్యూస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అసలు పెద్ద పెద్ద గ్రౌండ్ల లాగా ఉన్నాయి. ఒక చెట్టు లేదు, ఒక రాయి లేదు అసలుకు. చాలా మంచిగా అనిపిస్తుంది చూడడానికి. మా బాబుకు చాలా సంవత్సరాల నుంచి ఉన్న కోరిక తీరిందండి. మా పేరెంట్స్ని తీసుకురావాలి అని చాలా అనుకున్నాడు. మనం చాలా అడిగాడు కానీ మాకే వీలు కాలేదు. ఫైనల్లీ ఇప్పుడు వచ్చాము.
ఇక్కడ సైడ్లో కంటైనర్లు కనిపిస్తున్నాయి కదండి. మన ఇండియాలోనేమో ఓడింగ్లు అని పెట్టుకుంటాం కదా, వీళ్ళేమో దీని మీదనే అడ్వర్టైజ్మెంట్ రాసుకున్నారు. ఓడింగ్లు పెడితే గాలికి పడిపోతాయని వీళ్ళు. మా పిల్లలు ఉండేది డాంకాస్టర్లో ఉంటారండి. ఇక్కడే ఇల్లు కొంచెం సిటీకి అవుట్స్కట్స్లో ఉంది. వీళ్ళకి ఆఫీస్లకు దగ్గర అవుతుందని ఇక్కడ తీసుకున్నారు. బాబు కార్లో వెళ్ళిపోతారు ఇద్దరు. ఫైనలీ ఇంటికి వచ్చేసామండి. ఈ కాంపౌండ్లో ఇది రెండు పోర్షన్లు ఉన్న ఇల్లు ఇది. ఒక పోర్షన్లో మా పిల్లలు ఉన్నారు, ఇంకొక పోర్షన్ వేరే వాళ్ళు ఉన్నారు. పక్కలంతా ఇంగ్లీష్ వాళ్ళే ఉన్నారంట. ఇక్కడ ఎవరు తెలుగు వాళ్ళు, ఇండియన్స్ అసలు ఎవరు లేరంట ఇక్కడ. ఎక్కువ శాతం ఇక్కడ ఇంగ్లీష్ వాళ్ళే ఉన్నారంట అండి ఈ ఊర్లో మొత్తం. ఇంకా లోపలికి వెళ్దాం పదండి. ఇంకా మెయిన్ డోర్ ఎంటర్ కాగానే ఇక్కడ పైనకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ బుద్ధుని స్టాచ్యూ పెట్టుకున్నాడు. మా బాబుకు బుద్ధుడు అంటే చాలా ఇష్టం అండి, అందుకని బుద్ధుని స్టాచ్యూ పెట్టుకున్నాడు. ఇదేమో కిచెన్. మరి కొత్త ఇల్లు లాగుంది అన్ని క్లీన్గా. ఇక్కడ వాటర్ చాలా చల్లగా ఉన్నాయండి, ఫ్రిడ్జ్ వాటర్ లాగున్నాయి. హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా చేతులు ఫ్రీజ్ అయిపోతున్నాయి. అందుకని బాయిలర్ వీళ్ళకు కంపల్సరీ. అన్ని ట్యాప్లకు కనెక్షన్ ఉంటుంది బాయిలర్ నుంచి. పాత్రలు కడుక్కోవాలన్నా హాట్ వాటర్ తోటే కడుక్కోవాలి. ఇంకా ఇక్కడేమో గ్రాసరీస్, పప్పులు అవన్నీ పెట్టుకున్నది మా కోడలు. ఒక చిన్న డైనింగ్ టేబుల్ వాళ్ళకి సరిపోయినంత చిన్నది తీసుకున్నారు. ఫ్రిడ్జ్ ఉంది. ఇంకా ఓవెన్స్ ఉన్నాయి, మూడు ఓవెన్స్ ఉన్నవి. ఇదేమో స్టోర్ రూమ్ అండి. దీంట్లో మేము వస్తామని ఇంకా టూ మంత్స్ కోసమని మేము వచ్చాము, అందుకని అన్ని గ్రాసరీస్ ముందే తీసుకొని పెట్టుకున్నాడు అంత. ఇదేమో ఒక బాత్రూమ్ ఉంది కింద. ఇదేమో హాల్. ఇక్కడ రిలాక్స్ చైరు, టీవీ, ఇక్కడ పూజకు ఏర్పాటు చేసుకున్నారు. ఇదేమో రోజు చూసుకోవడానికి ఫ్యామిలీ ఫోటోలు పెట్టుకున్నారు పైన. మా ఫ్యామిలీది, మా కోడలు వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పెట్టుకున్నారు. ఇదేమో బయటికి గ్లాస్ డోర్ ఉంది. ఇక్కడేమో సోఫాలు అరేంజ్ చేసుకున్నారు, టీపై సోఫాలు. ఇందాక చూసిందంతా కింద ఫ్లోరు. ఇదేమో స్టెప్స్ ఎక్కి పైనకి వెళ్తే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, అటుపక్క ఒక బెడ్రూమ్ ఉంది. ఇదేమో వాష్రూమ్ ఇది. ఇక్కడ కింద అంతా ఫ్లోరు టైల్స్ అవన్నీ ఏముండవు, అంతా ఇట్లా కార్పెట్ వేసే ఉంటుంది. ఫ్లోర్ అంతా మళ్ళీ ఫుడ్ వుడ్ తోటి చేసినది ఉంది. ఇక్కడ అన్ని పిల్లలు ఎక్కడెక్కడ పోయిన ట్రిప్లకు పోయినటువన్నీ ఫొటోస్ అన్నీ అక్కడికి ఇచ్చి ఫోటో ఫ్రేమ్లు అరేంజ్ చేసుకున్నారు అంతా. ఇది పైన బెడ్రూమ్ నుంచి వ్యూ అండి.
ఇంటికి ముందు భాగం ఇది. కాంపౌండ్ దాటిన పెద్ద రోడ్ ఉంది. దాని తర్వాత ఒక పార్క్ ఉంటుంది. రోజు వాకింగ్ చేయడానికి బాగుంటుందని అన్నారు పిల్లలు. ఇక్కడ రైట్ సైడ్లో ఒక చెట్టు ఉంది. దాని ఆకులు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది అది. చెట్టు చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇలాంటి చెట్లు ఇక్కడ చాలా ఉన్నాయి. మేము ఇది ఆకులు రాలే కాలము ఈ టైంలో వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ అంతా అలా అలాగే కనిపిస్తుంది. అంతా చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది. ఇది ఇంకో బెడ్రూమ్ నుంచి వ్యూ. ఇది టూ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. పెద్ద పెద్ద పార్కులు ఉన్నాయి, అంత కమ్యూనిటీ వాళ్ళది. ఇదేమో ఇంటి వెనకాల సైడ్. మేము ఇంటికి వచ్చే వరకు మధ్యాహ్నం అయింది. ఇంకా లంచ్ చేసి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ బయటికి వెళ్దామని అన్నారు పిల్లలు. అట్లే వెళ్ళేటప్పుడు వాషింగ్ కానీ బట్టలు తీసుకెళ్ళి ఇక్కడ వాషింగ్ చేయించుకున్నాం. ఇక్కడ ఇంట్లో ఎవరు పిండుకోరు ఎక్కువ, అంత చల్లగా ఉంటుంది కదా, బట్టలు ఆరవు. పిండుకోవడానికి కూడా వాళ్ళకి అంత కింద కార్పెట్లు అవంతా వేసుకొని ఉంటవి. అందుకని బట్టలు పిండడానికి రాదు. అందరు వాషింగ్ మిషన్లు ఎక్కువ యూజ్ చేస్తారు. అందుకని మేము కూడా వెళ్ళి వాషింగ్ చేయించుకొని, అక్కడే డ్రైయర్స్ కూడా ఉంటాయి, డ్రయర్ చేయించుకొని వచ్చినాం. ఇవన్నీ డ్రైయర్స్ ఇవి. అక్కడ తల వాష్ చేసుకొని వచ్చి డ్రయర్లో వేస్తే డ్రై అయిపోతాయి అంతా. ఇదంతా ఒక వన్ అవర్ అయింది ప్రాసెస్. అన్నీ చాలా ఉన్నాయి. ఒక ట్వంటీ అట్లా వాషింగ్ మిషన్లు ఉన్నాయి, ఒక టెన్ అట్లా డ్రయర్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద డ్రయర్స్ అవి. మా పిల్లలు ఇక్కడ అన్నీ వేసేస్తున్నారు. దానికి సోపు లిక్విడ్స్ అన్నీ వేస్తే వేసి పెట్టి ఇంకా మనం ఎక్కడైనా వెళ్ళి వచ్చే వరకు అది అయిపోతుంది. అక్కడ దగ్గర షాపింగ్ మాల్ ఉంది అంటే చూడ్డానికని వెళ్ళాము. అక్కడ హలోవెన్ ఫెస్టివల్ నడుస్తుంది అప్పుడు. అన్నీ దానికి సంబంధించినవి పెట్టారు అక్కడ. ఇవంతా పుర్రెలు ఏంటో అన్నీ వాళ్ళ ఫెస్టివల్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి అక్కడ. స్కెల్టన్స్, పిల్లలకు టాయ్స్ అన్నీ ఆ దానికి సంబంధించిన ఫెస్టివల్కి సంబంధించినవే ఇక్కడ అన్నీ అరేంజ్ చేసిండ్రు. వాళ్ళు బట్టలు కూడా దానికి ఆ ఫెస్టివల్కి సంబంధించిన బట్టలే వేసుకుంటారు. ఆ దాని మీద కూడా అంత స్కెల్టన్ అట్లా దయ్యాల బొమ్మలు అట్లా ఉన్నాయి అంతా. ఇప్పుడు మా బాబు ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం. డాంకాస్టర్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది బాబు ఆఫీసు. రోజు కార్లో వస్తాడు. ఇదే బాబు ఆఫీసు ఇక్కడ. మా కోడల ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి చీకటి అయిపోయింది, అందుకే వీడియో తీయలేకపోయాను. హైదరాబాద్ నుంచి యూకేకి మా ప్రయాణం ఇలా సాగింది. యూకేలో ఫస్ట్ రోజు ఇలా గడిచింది. నెక్స్ట్ వీకెండ్ స్కాట్లాండ్ ట్రిప్కి వెళ్దామని అన్నారు పిల్లలు. ఆ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.